Hi, welcome to Telugu journalist channel. ఒక్కసారి ఈ దృశ్యం ఊహించుకోండి. ఒక చిరు వ్యాపారి, అతని కళ్ళల్లో చెప్పలేనటువంటి భయము, ఆందోళన, కెమెరాలు కనిపించగానే నిస్సహాయంగా చూస్తున్నాడు. ఎందుకు? కేవలం ఒక యూట్యూబ్ ఛానల్ కొన్ని లక్షల వ్యూస్ కోసం, కొన్ని వేల రూపాయల డబ్బుల కోసం ఒక అమాయకుడి బతుకుతో ఆడుకుంటోంది. అతని కళ్ళల్లో కనిపించినటువంటి ఆ భయం చూస్తే గుండె తరుక్కుపోతుంది. కేవలం వ్యూస్ కోసం మనుషులు ఇంత పైశాచికంగా తయారవుతున్నారా? ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతరగా పేరున్నటువంటి మేడారం అమ్మవార్ల సాక్షిగా జరుగుతున్నటువంటి ఇలాంటి దారుణాల గురించి తెలిస్తే మీరు షాక్ అవుతారు. ఇది journalism ముసుగులో జరుగుతున్నటువంటి ఒక క్రూరమైనటువంటి వ్యాపారం. తెలంగాణ అనగానే మనకు గుర్తొచ్చే అతిపెద్ద పండుగ మేడారం సమ్మక్క సారలమ్మ జాతర. కోటికి పైగా మంది భక్తులు ఆ తల్లుల్ని దర్శించుకోవడానికి తరలి వచ్చే ఒక మహా కుంభమేళా అది. ఆ పవిత్ర స్థలానికి దేశం నలుమూల నుంచి ఎందరో చిరు వ్యాపారులు పొట్టకూటి కోసం వస్తూ ఉంటారు. అలా దూర ప్రాంతాల నుంచి, అంటే కర్నూలు నుంచి వచ్చినటువంటి ఎన్నో ఆశలతో ఏదో తన కుటుంబాన్ని పోషించుకోవడానికి వచ్చినటువంటి ఒక చిరు వ్యాపారి, ఆయన్ని ఒక ఉదాహరణగా తీసుకుంటే అతను అమ్ముతోంది కోవా బన్స్. జాతరలో భక్తులు ఇష్టంగా కొనుక్కు తింటారు. అది మామూలు స్వీట్, అదే పెద్ద ఇదేం కాదు. ఒక 2 రోజులు కష్టపెడితే ఆ వచ్చేటువంటి 4 డబ్బులతో తన కుటుంబం గడుస్తుంది అనేది అతని ఆశ అనమాట. కానీ పాపం అతనికి తెలియదు, journalism పేరుతో కెమెరాలు పట్టుకుని తిరిగేటువంటి కొందరు యూట్యూబర్లు తమ వ్యూస్ ఆకలి తీర్చుకోవడానికి తననే బలిపశువు చేస్తున్నారు, చేయబోతున్నారని అతను ఊహించలేకపోయాడు. వేధింపుల పరం ఎట్లా స్టార్ట్ అయిందంటే, ఇక చూడండి ఏం జరిగిందంటే, ఒక యూట్యూబ్ న్యూస్ ఛానల్ పేరు కూడా నేను చెప్పదలుచుకోలేదు. దానికి ఒక జెంటు, ఒక మహిళా రిపోర్టర్ ఇద్దరు వచ్చారు. చేతిలో మైకులు ఉన్నాయి, లోగోలు పెట్టుకున్నారు, మైకులు వచ్చేసినాయి. కెమెరాలతో ఆ చిరు వ్యాపారి దగ్గరికి వెళ్ళారు. అంతా మామూలుగానే మొదలైంది. కానీ నిమిషాలు గడిచే కొద్దీ వాళ్ళ అసలు రంగు అనేది బయటపడింది. ఈ kova bun మ్యానుఫ్యాక్చరింగ్ ఉందా, డేట్ ఉందా అని చెప్పేసి చూపించారు. ఎక్స్పైరీ డేట్ ఎక్కడ రాశారు అని చెప్పి వాళ్ళని, ఆయన్ని, ఆ అబ్బాయిని క్వశ్చన్ చేశారు. నిజానికి జాతరలో అమ్మేటువంటి ఇలాంటి స్వీట్లకు కానీ 1-2 రోజులు అమ్ముడు పోయేటువంటి వీటికి ప్యాకేజింగ్ డేట్లు ఏమీ ఉండవు. మనందరికీ తెలుసు అదే విషయం. మనం బయటే కొనుక్కు తింటాం, ఇక్కడ కూడా బయట కొనుక్కు తింటాం కదా, మన కోటిలో కానీ అక్కడక్కడ అమ్ముతుంటారు కదా అబిడ్స్లో కూడా. వాటికి అమ్మకం కాకపోతే వాళ్ళే బారేస్తారు. అది వాసన వస్తుంటే 1-2 రోజుల కంటే ఎక్కువ పనికిరావు కూడా. అది అమ్మలేదనుకోండి పడేస్తారు, అక్కడే పడేసిపోతారు. ఎందుకంటే ఇది తరతరాలుగా జరుగుతుంది ఇదే. కానీ యూట్యూబర్ల ఉద్దేశం ఏంటంటే అది కాదు. వాళ్ళ లక్ష్యం ప్రజారోగ్యమో లేకపోతే ఏదో ప్రజలంతా మేము కాపాడుతున్నాము, సంచలనం సృష్టిస్తున్నాం కాదు. సంచలనం సృష్టిస్తున్నారు ఏంటంటే ఆ వ్యాపారి బిక్కుబిక్కుమంటే, అయ్యా మేము రోజులాగే ఏదో తాజాగా తయారు చేసుకుంటాం, పాడుగా అవి వాసన వస్తే మేము బయటపడేస్తాము, మేమే అమ్మం అసలు అని చెప్పి ఆయన బతిలాడినా కూడా అతని గొంతులో వణుకు కనిపించింది, కళ్ళల్లో నిస్సహాయత కనిపించింది. అతను చెప్పేది వినేటువంటి ఓపిక కూడా ఆ యూట్యూబర్కి లేదు. ఆ చుట్టూ చేరి 100 ప్రశ్నలతో మానసికంగా అతను హింసించడం మొదలుపెట్టారు. ఆ దృశ్యం చూసిన ఎవరికైనా సరే జాలి కలుగుతుంది, కన్నీళ్ళు వస్తాయి అనమాట. కానీ వ్యూస్ అనే మత్తులో ఉన్నటువంటి వాళ్ళకి అవి ఏవి కనిపించలేదు. వాళ్ళ పైశాచికత్వం ఇక్కడ తాగిందా అంటే లేదు. ఈ మొత్తం ఎపిసోడ్కి మతం రంగు కూడా పులిమేటువంటి ప్రయత్నం అయితే చేశారు. అతను ఒక ముస్లిం కాబట్టి హిందూ పండుగలు ఏదో చేస్తున్నాడని చెప్పి చిత్రీకరించి దాన్ని ఏదో వ్యూస్ తెచ్చుకుందాం, దానికి ఆ వీడియోకు మరింత మసాలా దట్టించాలని చెప్పేసి వాళ్ళు ప్రయత్నం అయితే చేశారు. పొట్టకూటి కోసం వచ్చినటువంటి ఒక పేద వ్యాపారి అతను మతాలు కానీ ఏమీ లేదు, అతను ఏం సంబంధం లేదు అసలు. యూట్యూబ్ ఛానల్స్ రేటింగ్స్ పెంచుకోవడానికి వాళ్ళు ప్లాన్ చేశారనమాట. ఈ మారుతున్న ప్రేక్షకులు మాత్రం తిరగబడ్డారు దానికి సోషల్ మీడియాలో. కానీ ఆ తర్వాత అది యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు ఏమనుకున్నారంటే అదేదో పెద్ద బాగా అప్లోడ్ చేసుకొని మేడారం జాతరలో కల్తీ బాగోతాం అని చెప్పేసి ఒక పెద్ద హెడ్డింగ్ పెట్టి ప్రజల ఆరోగ్యంతో చెలగాటం అని చెప్పేసి పెట్టి పెద్ద పెద్ద అక్షరాల్లో తంబనేల్స్ పెట్టేసి లక్షల్లో వ్యూస్ వస్తాయి అని చెప్పేసి వాళ్ళు ఆశపడ్డారు. కానీ వాళ్ళు ఊహించంది జరిగింది. ఇప్పుడు జరుగుతుంది మరొకటి అనమాట. కాలం మారింది, ప్రేక్షకులు కూడా ముఖ్యంగా సోషల్ మీడియా యూజర్లు కానీ నెటిజన్లు కానీ వాళ్ళు చాలా తెలివిగా ఆలోచిస్తున్నారు. ఇలాంటి కుట్రలను వాళ్ళు వెంటనే పసిగడుతున్నారు. వాళ్ళు వీడియో వ్యాపారి ఆ వీడియోలో వ్యాపారి కళ్ళల్లో భయాన్ని వాళ్ళు చూశారు, అతని నిస్సహాయతను వాళ్ళు అర్థం చేసుకున్నారు. వ్యూస్ కోసం ఒక చిరు వ్యాపారిని ఇంతలా వేధించడం ఏంటని చెప్పేసి వాళ్ళు ఇప్పుడు నిలదీస్తున్నారు అనమాట. ఇప్పుడు ఇలాంటి వీడియోల కింద ఎలాంటి కామెంట్లు వస్తున్నాయో తెలుసా? ఇది journalism కాదు, ఇది వేధింపులు. పొట్టకూటి కోసం వచ్చినటువంటి వాడిని ఇలా భయపెడతారా? సిగ్గుచేటు కదా. అసలు జాతరలో ఉన్నటువంటి పెద్ద పెద్ద సమస్యలు వదిలేసి ఈ పేదవాడి మీద మీ ప్రతాపం ఏంటి? బండ బూతులు తిట్టిపోస్తున్నారు. ఇలా వేల మంది నెటిజన్లు ఇలాంటి ఛానల్ మీద విరుచుకుపడతారు. వాళ్ళు స్పెషల్గా వీడియోలు చేసి మరీ పోస్ట్ చేస్తున్నారు. ప్రజల స్పందన నిజంగా హ్యాట్సప్ అనమాట వాళ్ళకి. వాళ్ళు సమాచారాన్ని గుడ్డిగా నమ్మకుండా అందులో కుట్రని మానవత్వం లేకుండా వ్యవహరించినటువంటి ఆ యూట్యూబర్ల తీరుని వాళ్ళు అర్థం చేసుకున్నటువంటి వాళ్ళ ఈ సరైన తీర్పు అయితే ఇస్తున్నారు. వ్యూస్ కోసం చేసినటువంటి ఎత్తుగడ ఇది అని చెప్పి వాళ్ళకు కూడా అర్థమైంది. చివరికి ఆ ఛానళ్ళ పరువు అయితే బజార్న పడింది అనమాట. ఇక యూట్యూబ్ journalism ఏంటిది అసలు? యూట్యూబ్ journalism అంటే ఇలాంటి సంఘటన ఒకటే కాదండి. గత కొన్నేళ్ళుగా యూట్యూబ్ వేదికగా పెట్టుకొని యూట్యూబ్ని అడ్డం పెట్టుకొని journalism పేరుతో జరుగుతున్నటువంటి ఆగడాలు చాలా. ఇది చిన్న చిన్న ఉదాహరణ మాత్రమే. ఆలోచించండి, యూట్యూబ్లో ఒక ఛానల్ పెట్టి దానికి ఒక న్యూస్ అని తగిలించుకోవడానికి అసలు వీళ్ళకి ఏం అర్హత ఉంది, ఏం అవసరం లేదు, ఏం కావాలి అసలు వీళ్ళకి? journalism లో ఎలాంటి ట్రైనింగ్ కూడా లేదు వాళ్ళకి. చేతిలో మైక్ ఉంటే చాలు ఓ తము పెద్ద అసలు లార్డ్లాగా ఫీల్ అయిపోతున్నారు వాళ్ళు చాలామంది. కొంతమంది అందరిని అంటలేదు, కొంతమంది జెన్యూన్ మాలాంటి వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. కానీ యూట్యూబ్ మానిటైజేషన్ కోసం కావాల్సినటువంటి 1000 మంది సబ్స్క్రైబర్ కానీ 4000 గంటల వాచ్ టైం వస్తే ఎంతకైనా దానికోసం అని చెప్పేసి దిగజారిపోతున్నారు. సెన్సేషనల్ టైటిల్స్ పెట్టి, వివాదాస్పద తమ్నేల్స్ పెట్టి, అసలు లోపల పెయిన్ పెట్టింది ఒకటి, లోపల ఉండేది ఒకటి. ఇట్లాంటి వ్యక్తుల పరువు తీసేటువంటి కంటెంట్తో వ్యూస్ సంపాదించడమే వాళ్ళ లక్ష్యము. జిల్లాలు మండల కేంద్రాల్లో అయితే ఇక మరీ దారుణంగా ఉంది. కొందరు యూట్యూబర్ల ఆగడాలు అయితే మితిమీరిపోతున్నాయి అన్నమాట. ప్రభుత్వ ఆఫీసులలోకి వాటిల్లోకి చొరబడి అధికారిని బెదిరిస్తున్నారు. చిన్న చిన్న గొడవల్ని పెద్దగా చేసి చూపించడం, అంతో ఇంతో దండుకోవడం. ఈ 25 ఏళ్ల అనుభవం ఉన్నటువంటి నాలాంటి సీనియర్ జర్నలిస్టు కూడా ఒక వార్త ఇచ్చే ముందు ఒకటికి 100 సార్లు ఆలోచిస్తామండి. కానీ ఈ యూట్యూబ్ జర్నలిస్టులకి ఆ బాధ్యత అనేది ఉండట్లేదు, అస్సలు ఉండట్లేదు. మేడారం జాతరను తీసుకుంటే అక్కడ నిజమైనటువంటి సమస్యలు లేవా? భక్తులు బంగారం అని చెప్పేసి పిలిచేటువంటి బెల్లాన్ని అమ్మవారికి సమర్పిస్తారు. అది 2-3 రెట్లు ఎక్కువ ధరకు అమ్ముకుంటున్నారు. అక్కడ అక్రమంగా మద్యం వ్యాపారం నడిచింది, బాగా దారుణంగా రేట్లు అమ్మారు. అక్కడ భక్తులకు సరైనటువంటి సౌకర్యాలు లేవు, గవర్నమెంట్ సౌకర్యాలే కల్పించలేక ఇబ్బందులు పడ్డారు. ఇవన్నీ జనానికి చూపించాల్సినటువంటి అసలైన సమస్యలు. కానీ ఈ యూట్యూబర్ల కంటికి ఇవి కనిపించవు. ఎందుకంటే వాటి వాటి మీద వీడియోలు చేస్తే వ్యూస్ రావు కదా. అందుకనే ఒక పేద వ్యాపారిని టార్గెట్ చేసి మతం రంగు పులిమి అతనికి ఈజీగా వైరల్ అవ్వచ్చు. అదే వాళ్ళ ఆలోచన విధానం. అసలు ఈ చిరు వ్యాపారిని ప్రశ్నించినటువంటి ఆ యూట్యూబర్ యాటిట్యూడ్ చూస్తేనే నాకు పగలగొట్టాలనిపించింది. మరి నెటిజన్స్కి ఎందుకుంటుంది చెప్పండి? యూట్యూబ్ పైశాచికత్వానికి అడ్డుకట్ట వేయాల్సినటువంటి టైం అయితే వచ్చింది. journalism ముసుగులో కొందరు వ్యూస్ కోసం, వ్యూస్ దాహం కోసం అని చెప్పేసి సమాజాన్ని ఇలా పక్కదారి పట్టిస్తున్నారు. అందుకోసం కేవలం ప్రభుత్వం ఏదో అక్రిడేషన్ ఉన్న జర్నలిస్టులకి మాత్రమే ప్రస్తుతం రాసుకోవచ్చు అని చెప్పేసి తెలంగాణ గవర్నమెంట్ ఈ మధ్య సర్క్యులర్ ఇచ్చింది. అది కరెక్టే అనిపిస్తుంది. కాకపోతే దానివల్ల చాలామంది మీడియాలో పనిచేసే డెస్క్ పీపుల్ కానీ, డెస్క్లో జర్నలిస్టులు కానీ, రిపోర్టర్లు కానీ, ఇతర సిబ్బంది ఉంటారు, వాళ్ళు కూడా కొంచెం ఇబ్బంది పడవచ్చు కాదంట్లో. కానీ ఇట్లా యూట్యూబర్లే ఆగడాలకు చెక్ పెట్టాల్సిన అవసరం అయితే వేరే విడిగా ఏదైనా ఆలోచించాల్సిన అవసరం కూడా అనిపిస్తుంది. ఒక వ్యూవర్గా మీ పైన కూడా బాధ్యత అనేది ఉంది. ఇలాంటి రెచ్చగొట్టేటువంటి కంటెంట్ని మనం రిజెక్ట్ చేయాలి. ఒక వీడియో చూడగానే గుడ్డిగా నమ్మేయకుండా అందులో అసలు నిజమెంత ఉందనేది ప్రశ్నించాలి. ఆ కోవా బన్స్ అమ్మిన వ్యాపారి స్థానంలో మన తండ్రో మన అన్న ఉంటే పరిస్థితి ఏంటి అనేది ఒక క్షణం ఆలోచించాలి. డబ్బు వ్యూస్ కోసం అని చెప్పేసి విలువలను గాలికి వదిలేసినటువంటి ఈ యూట్యూబ్ సంస్కృతి మన సమాజానికి చాలా డేంజరు. మళ్ళీ ఇలాంటివి జరగకుండాలంటే జనంలో చైతన్యం అయితే రావాలి. బాధ్యతాయుతమైనటువంటి journalism మనం కూడా ఆదరించాలి. ఒక్కసారి వాళ్ళు ఏమన్నారనేది నేను చెప్తాను. వాళ్ళ రెస్పాన్స్ తర్వాత రెస్పాన్స్ వచ్చింది, ఆ రెస్పాన్స్ కూడా నేను చెప్తాను చూడండి, ఒకసారి ప్లే చేస్తాను చూడండి.
మాకేం వస్తుంది? 10 రూపాయలు అంటే మా వ్యాపారము అదే దీంట్లో మీద బతికేది మేము సార్. మాకు ఏం బాదు సార్. మేడం కూడా చెప్పినాం మేము, పిల్లోడు చెప్పినాడు, మా పిల్లోడు నా కొడుకు, అయినా వాళ్ళు వినలే. పోరి అని అంతా బండ్లు గిండ్లు మొత్తం పారేసినారు వీళ్ళు, అంతా గల్లగొల్లం చేసినారు మా సరుకంతా. మేము అప్పు సప్పు చేసి తినేవాళ్ళం సార్ మేము అని చెప్పినాము. ఆ సారు లేదు పోరి మీరు అది ఇది ఆధార్ కార్డు ఈధార్ కార్డు అంటే అన్నీ తేవాలని మేము వ్యాపారం కూలీల్లో ఒక 500 600 కూలి కోసం పోయినాం మేము, అంతేకాని మాకు ఏం వస్తుంది? వేలు వస్తుందా లక్షలు వస్తుంది? బతికేది దీంట్లో. కడుపు కొట్టకండి, నేనే కాదు 50 మంది కడుపు కొట్ట.
చూసారు కదా ఎంత దారుణమో, పాపం వాళ్ళు ఎంత వాళ్ళ రెస్పాన్స్ చూశారు కదా ఎంత దారుణంగా ఉందో, వాళ్ళ దైన్యంగా ఉందో. ఒక 400 కోసం అని చెప్పేసి వాళ్ళ కర్నూలు నుంచి మేడారం దాకా వచ్చారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో ఆలోచించాలి మనం. ఈ మొత్తం వ్యవహారం మీద మీ అభిప్రాయం ఏంటి? యూట్యూబ్ journalism పేరుతో జరుగుతున్నటువంటి ఈ ఆగడాలను అరికట్టాలంటే ఏం చేయాలి? మీ ఆలోచనలు కింద కామెంట్స్లో తప్పకుండా పంచుకోండి. ఈ వీడియోని నలుగురికి షేర్ చేసి ఈ అంశం మీద మరింత చైతన్యం తీసుకురావడంలో మాకు కూడా మీరు సహాయం అయితే చేయండి. Okay, thank you.